హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకి శుభవార్త అండి. సరెండర్ లీవ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకి శుభవార్త అండి. ఏంటో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి చాలా కాలంగా పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్స్ పేమెంట్స్ అయితే పెండింగ్లో ఉన్నాయండి. సో వీటి పేమెంట్ అయితే జరుగుతుంది. తాజాగా 2021-22 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సరెండర్ లీవ్ బిల్ పేమెంట్ అయితే చేయడం జరిగింది. ఇక మిగిలిన 2022 నుంచి 2023 వరకు, అలాగే 2023 నుంచి 2024 వరకు గల ఆర్థిక సంవత్సరాలకు సంబంధించిన సరెండర్ లీవ్ బిల్స్ అయితే త్వరలోనే పేమెంట్ జరిగే అవకాశం ఉందని అయితే సో సమాచారం. సో కాబట్టి ఇది ఒక గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చండి. ఏపీ ఉద్యోగులకు మాత్రమే ఈ సరెండర్ లీవ్స్ అయితే విడుదల చేస్తున్నారండి. పెన్షనర్స్కి అయితే ఎటువంటి సరెండర్ లీవ్స్ ఇప్పట్లో రిలీజ్ చేయడం లేదు.